హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మాది అల్లూరి జిల్లా అండి. నేను మా గిరిజనులు జరుపుకునే దసరా పండుగ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఆ తల్లి స్వయంగా వెలిసిన రూపం ఇది. ఆ తల్లికి బలి ఇవ్వడానికి రెడీగా ఉంచిన మేకలు. ఈ పండగను మా ఊర్లో ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి జరుపుకుంటాము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఆ తల్లిని ఊరేగించడం కోసం అయితే ఇంటి నుంచి బయటకు తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చాక మా ఊరి ప్రజలు ఆ తల్లికి పూజలు అనేది చేస్తారు. 3 ఇయర్స్కి ఒకసారి మాత్రమే ఆ తల్లిని బయటకు తీసుకొస్తారండి. కిందన వాళ్ళంతా ఎందుకు అలా పడుకుంటున్నారా అని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. ఆ తల్లి వారిపై నుంచి వెళ్ళటం వలన మంచి ఆయురారోగ్యాలతో ఉంటామని మా గిరిజనుల నమ్మకం. మా పల్లెల్లో ఏ చిన్న పండుగ అయినా దింస అనేది తప్పనిసరి అండి. ఇలా ఆ తల్లిని ఊరేగింపుగా మాకు సమీపంలో ఉన్న అమ్మవారి పాదాల దగ్గరకైతే తీసుకువెళ్తాము. చూసారుగా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదండి, పచ్చని ప్రకృతి మధ్యలో ఆ తల్లినైతే ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు. ఇలా ఈ విధంగా అయితే ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మా ఊర్లో ఈ దసరా పండుగను చాలా బాగా ఎంజాయ్ చేశాము. మరి మీ ఊర్లలో దసరా పండుగ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ మా పండుగ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.